ప్రియ ఆత్మీయులకు ప్రభువైన యేసు నామములో వందనాలు. ప్రియులారా, ఒక చిన్న సంఘటనని ఈ దినమందు మీకు తెలియజేయాలని ఫేస్బుక్ లైవ్కి వచ్చున్నాను. దయచేసి వీడియో ఎండింగ్ దాకా మిస్ కాకుండా చూడండి. ఒక సండే స్కూల్ టీచ్ చేస్తున్నటువంటి వ్యక్తి దగ్గర ఒక చిన్న పాప ఇంచుమించు పదో తరగతి దాకా సండే స్కూల్ ఆత్మీయంగా ఎదిగి వాక్యం అది నేర్చుకుంది. ఎవ్రీడే ప్రేయర్ఫుల్గా ఉండేది. వాళ్ళ ఫ్యామిలీ కూడా మరి ప్రార్థన పూర్వకంగా ఉండేవాళ్ళు. అయితే ఆ పాప కొన్ని దినాల తర్వాత కాలేజీ చదువులు అంటే పై చదువులు చదువుటకు మరి బయటికి హాస్టల్కి వెళ్ళి జాయిన్ అయ్యి హాస్టల్లో చదువుతున్నటువంటి సందర్భంలో ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటుంది ఎవ్రీడే. ప్రతి సండే వస్తే మాత్రం ఫ్రెండ్స్తో ఎక్కడికి బయటికి షికారుకి వెళ్లకుండా చక్కగా చర్చికి వెళ్ళి ఆరాధన చేస్తున్నటువంటి సందర్భంలో స్నేహితులు ఇరుగు పొరుగు చూస్తున్నటువంటి వ్యక్తులు, ఏ అమ్మాయి పొద్దుకులు ప్రేరేనా, ప్రేయర్ తప్ప ఏరేది లేదా, నీకు ఎంజాయ్మెంట్ లేదా అంటూ కొన్ని మాటలను తన హృదయంలో తలపోసేటట్లుగా చేశారు. అంతేకాకుండా దేవుడి వాక్యానికి సృష్టించేటటువంటి ఈ స్త్రీ ఏం చేసిందంటే, ఈ యొక్క యవనస్తురాలు యవన వయసులోకి వెళ్ళిన తర్వాత స్నేహితుల మాట విని స్నేహితులతో జల్సాగా తిరగడంకి అలవాటు పడింది. ఈ జల్సాగా తిరుగుతూ తిరుగుతూ మరి కొంతకాలానికి ప్రేమ అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి సిక్కుల్లో, అంటే ఈరోజు యవనస్తురాలు అవ్వచ్చు, యవనస్తులు అవ్వచ్చు, ప్రేమ అనేటువంటి అంశంపై చాలా చిక్కు పడుతున్నారు. అంటే ఏ రీతిగా ప్రేమిస్తున్నారు, ఎట్లాంటి స్థితిలో ప్రేమిస్తున్నారు, ఎట్లాంటి వారిని ప్రేమిస్తున్నారు అనే ఆలోచన కూడా లేకుండా శరీర ఆకర్షణ బట్టి ప్రేమలో పడిపోవడం జరిగింది. ఆ స్త్రీ కూడా ఆ రీతిగా శరీర ఆకర్షణ బట్టి ప్రేమలో పడిపోవడం, దేవుడి దగ్గర నుంచి దూరం అవడం, బైబిల్కు దూరం అవడం, సంఘానికి దూరం అవడం కొనసాగుతున్నటువంటి సందర్భంలో ప్రేమలో పడిన వాళ్ళు మామూలుగా ఉంటారా? ఉండదు కదా. జరగరాని ఘోరం జరిగిపోయి మరి గర్భం దాల్చినప్పుడు ఆ సంగతి ఇంట్లో తల్లికి తెలిసి అక్కడే గుండాగిపోయి చనిపోవడం జరిగింది. ప్రియులారా, కొంతకాలానికి తండ్రి కూడా అనారోగ్యపాలై ఈ పిల్ల గురించి ఆలోచించి ఆలోచించి చనిపోయాడు. సరే, ఈ పిల్ల ఏమనుకుంది, మా అమ్మ నాన్న లేకపోయినా ప్రేమించినోడు ఉన్నాడు కదా అనుకొని మా యొక్క ప్రేమించినటువంటి వ్యక్తి యొక్క మాయలో ఉండిపోయేసరికి ఆ ప్రేమించినోడు ఉద్యోగ పరంతరము వేరే చోటికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందామన్నారు. అప్పటికే స్త్రీకి గర్భం దాల్చి ఉంది. గర్భముతో ఉన్న స్త్రీని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయి అక్కడ ఒక అమ్మాయిని ప్రేమించి అక్కడ పెళ్లి చేసుకుని ఫోన్ చేసి ఇట్లాంటి సంగతి ఇక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పడం జరిగింది. ఇంకా ఈ స్త్రీకి ఎటో తోసని స్థితి. లాస్ట్ కి ఫైనల్ గా జరిగింది ఏంటంటే ఈ పాప ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ రోజు చాలా మంది చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే, దేవుళ్ళు ఆత్మీయంగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో తెలియకుండానే లోకస్తులతో సహవాసం చేయడం, దేవుడంటే విశ్వాసం లేని వారితో సహవాసం చేయడం, దేవుడంటే నమ్మకం లేని వారితో సహవాసం చేయడం, పాపము చేసేటటువంటి వ్యక్తుల యొక్క మాటలని ప్రభువుని వదిలివేసి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పడిపోతున్నారు. కాదా? అవునా కాదా? మీరే చెప్పండి. కాబట్టి ఈ స్థితికి గురి కావడానికి గల ప్రముఖమైన కారణం ఏంటంటే, ఒకటి, చెడ్డ వాళ్ళతో తిరిగి వాళ్ళ యొక్క మాటలు విని వాళ్ళ మాటల ప్రకారం నడుచుకోవడం వల్లే మనం పాపిష్టి జీవితానికి అలవాటైపోతున్నాం, దేవుడికి దూరం అయిపోతున్నాం. ఎప్పుడైతే ఈ స్త్రీ స్నేహితుల మాటని దేవుడికి దూరం అయిపోయిందో, బైబిల్కి దూరం అయిపోయిందో, ప్రార్థనకు దూరం అయిపోయిందో, అప్పుడే ప్రేమ దోమ అని ఆ యొక్క రకరకాల వాటికి అలవాటైపోయింది.
ప్రియులారా జాగ్రత్త. ఈ రోజు అట్లాగా ప్రేమ అనే అంశం విషయంలో చాలా మంది తప్పిపోతున్నారు. ఇరుగు పొరుగు స్నేహితుల యొక్క మాటలని చాలా మంది పడిపోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి, మనము చేస్తున్నటువంటి సహవాసం ఎట్లాంటి వారితో చేస్తున్నాం, మనం వింటున్నటువంటి మాటలు ఎట్లాంటి వారి మాటలు మనం వింటున్నాం, వింటున్నటువంటి మాటలు మంచియా కాదా, ఆ మాటలు మనం వెంబడించడం సరైనదా కాదా అని వివేచించేటువంటి జ్ఞానం మనకు లేదా? అటు జ్ఞానం మనం కోల్పోయి జీవిస్తున్నామా? కాదు కదా. కాబట్టి ఈ విషయాలని తలపోసుకొని ఆలోచనలు పెట్టుకుంటే ఆశిస్తున్నాము. మరొక విషయం ప్రియులారా, మంచి విషయాలు చాలా మందికి నచ్చవు, పనికిమాలిన కామెంట్లు చేస్తారు. వీళ్ళేమంటారంటే పనికిమాలిన సన్నాసులను తప్పులేవు, ఎందుకంటే వాళ్ళు అట్లాంటి క్యారెక్టర్లే, పనికిమాలిన సన్నాసి క్యారెక్టర్లే కాబట్టి సన్నాలు పైనటువంటి కామెంట్లు చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు మనం ఏం పట్టించుకోవడం అవసరం లేదు, ఎందుకంటే దారిని పోతూ ఉంటాం, అవునా కదా? కుక్క బాబో అని అరుస్తూ ఉండిద్ది, ఏం చేస్తాం? రాయేసుకుని కొడతాం, అంతేనా? బురద ఉందని బురదలో రాస్తే ఏం చేసింది? మన మొహం చిందిద్ది. కొంతమంది అట్లాగే బురద లాంటి వాళ్ళు, కుక్కలు లాంటి వాళ్ళు కాబట్టి అట్లాంటి పట్టించుకోకూడదు. చాలా మంది మనం చెడగొట్టాలని చూస్తారు, మన పక్కదో తీసుకెళ్లాలని చూస్తాడు, ప్రభు నుంచి తొలగించాలని చూస్తారు. కానీ దయచేసి అట్లాంటి వారి మాటలు ఎంత మాత్రం పట్టించుకోక ఆ మాటలను పెడసోని పెట్టి వదిలివేస్తారని ప్రేమతో కోరుకుంటున్నాం. కాబట్టి మరి ఇట్లాంటి కామెంట్స్ బూతు మాటలు తిడుతూ కానీ లేదంటే అవహేళన చేస్తూ మాట్లాడే వాళ్ళు ఆ మాటలు వాళ్ళకే వర్తిస్తాయి, మనం అనకూడదు. కాబట్టి అంటే వాళ్ళు నేర్చుకున్నటువంటి నీతి, వాళ్ళు నేర్చుకున్నటువంటి పద్ధతి అది కాబట్టి కామెంట్స్ చూసినట్లయితే కింద బూతు మాటలు ఇట్లాంటివి పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించిన పద్ధతి అది, వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి పెద్దలు నేర్పించిన పద్ధతి అది, అవునా కదా? ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం రాదు, ఎదుటి వాళ్ళకి మర్యాద ఇచ్చడం రాదు, మర్యాద లేకుండా కామెంట్ చేయడం ఇది వాళ్ళు నేర్చుకుంది. వాళ్ళ పిల్లలు రేపు ఏమవుతారు? వాళ్ళు అలా నేర్చుకుంటారు, వీళ్ళని తిరగబెట్టి కొడతారు వీళ్ళ అమ్మ నాన్నే. వాళ్ళ పిల్లలు రేపు అదే అవుతారు, ప్రేమధామాన్ని ఇల్లు వదిలిపెట్టి పోతారు. లేదంటే చెడ్డగా కామెంట్ చేసేవాడు ఒకవేళ ప్రేమపూర్వకంగా ఉంటాడు, వాడు ఒకడు యవనస్తుడేమో, వాడు తిరిగోడు అయితే అలాగే పెడతాడు. ఇవన్నీ విషయాలు మరి మైండ్లో పెట్టుకొని ప్రభువుకు మహిమకరంగా జీవిస్తారని ఆశిస్తున్నాను. ఎవరైనా ఏమైనా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడొచ్చు, లేదంటే నన్ను కలిసి మాట్లాడొచ్చు. అడ్రస్ కూడా చెప్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. నా number nine three nine zero three nine double four three eight. అందరికి వందనాలు.